పరిహాసం యొక్క ప్రభావము మనిషి యొక్క వ్యక్తిత్వంపై. ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నీ కూడా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సృష్టించినది. అల్లాహ్ కాకుండా వేరెవరూ కూడా ఒక చిన్నదాన్ని కూడా సృష్టించలేరు. మరీ ముఖ్యంగా మనం పరిశీలన చేసినట్లయితే మనుషులమైనటువంటి మానవజాతి అయినటువంటి మన సృష్టిలో కూడా అల్లాహ్ యొక్క వివేకం కనబడుతుంటుంది. అల్లాహ్ మనలందరినీ, మానవులందరినీ ఒకేలాగా సృష్టించలేదు. ప్రతి ఒక్కరి చూపులో వ్యత్యాసం ఉంది, ప్రతి ఒక్కరి నడకలో వ్యత్యాసము, కూర్చునే విధానంలో వ్యత్యాసము, మాట్లాడే విధానంలో వ్యత్యాసం, ప్రతి దాంట్లోనూ వ్యత్యాసం ఉంది. అల్లా ఎందుకని మనల్ని ఇలా వేరువేరుగా పుట్టించాడు అంటే ఖుర్ఆన్ గ్రంథాన్ని మనం పరిశీలన చేశామనుకోండి, సృష్టికర్త అని అల్లా తఆలా తెలియజేస్తున్నాడు ఇరవై ఐదో అధ్యాయం సూర్య ఫుర్ఖాన్ ఇరవై వాక్యంలో, వజఅల్నా బాజకుం లిబాజిం ఫిత్నా, మేము మీలో ఒకరిని మరొకరి ద్వారా పరీక్షించడం కోసము అల్లా ఈ విధంగా సృష్టించాడు. సుబ్హానల్లాహ్. అల్లా మనల్ని వేరువేరుగా ఎందుకు పుట్టించాడు అంటే మనము ఒకరు మరొకరి ద్వారా పరీక్ష. ఈ ప్రపంచంలో మనం పరిశీలన చేస్తే రంగుల్లో కూడా అల్లా తాలా వ్యత్యాసాన్ని పెట్టడం జరిగింది. కొన్ని ప్రదేశాల్లో తెల్లగా ఉండడాన్ని అందానికి ప్రతీకగా తీసుకుంటారు, మరికొన్ని ప్రదేశాల్లో నల్లగా ఉండడాన్ని అందానికి ప్రతీకగా తీసుకుంటారు. కొన్ని ప్రదేశాల్లో సన్నగా ఉండడాన్ని అందంగా అనుకుంటారు, మరికొన్ని ప్రదేశాల్లో బలంగా పుష్టిగా లావుగా ఉండడాన్ని అందంగా అనుకుంటుంటారు. ఇవన్నీ కూడా అల్లా ఎందుకు పెట్టాడు అంటే ఇవన్నీ కూడా మనకు పరీక్షలు. రెండు విధాలుగా మనం ముందుకు వెళ్ళవచ్చు. అది ఎలాగా? ఒకటి, అల్లా ఏదైతే ఈ వేరువేరుగా మనల్ని వ్యత్యాసంగా సృష్టించాడో ఈ వ్యత్యాసంలో అల్లా యొక్క జ్ఞానము, అల్లా యొక్క వివేకము, అల్లా యొక్క అద్భుతము చూసి అల్లాహ్ యొక్క అనుగ్రహాల్ని మనము కనుగొని నిజంగా సృష్టికర్త ఎవరు అని తెలుసుకొని ఆయన్ని ఆరాధించే విధంగా, ఆయన చెప్పినటువంటి విధంగా జీవితం గడపవచ్చు. మొదటిది. రెండో విషయము, ఈ వ్యత్యాసము ఇవి మనము అల్లాహ్ యొక్క సృష్టి అని కాకుండా మనము ఒకరి మీద ఒకరు పైచేయి సాధించడానికి, నేను తెల్లగా ఉన్నాను కాబట్టి గొప్పవాణ్ణి అని, నేను ఇంత ఎత్తుగా ఉన్నాను కాబట్టి గొప్పవాణ్ణి అని, నేను ఇలా ఉన్నాను కాబట్టి అని గొప్పవాణ్ణి, నేను శ్రేష్ఠుణ్ణి, మిగతా వారందరూ కూడా అధములు అని, నేను మాత్రమే గొప్పవాణ్ణి అని మనము ఒకరు మరొకరిని కించపరిచి మారు పేర్లతో పిలిచి వారిని తక్కువ చేయడం. కాబట్టి అల్లా మనల్ని పరీక్షించడానికి ఇవన్నీ పెట్టడం జరిగింది సోదరులారా.